ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
తిరుపతి జిల్లా వ్యాప్తంగా పోలీసులు నో హెల్మెట్ నో పెట్రోల్ అన్న విధానాన్ని పక్కాగా అమలు చేస్తున్నారు. ఎక్కడ ఏ పెట్రోల్ బంక్ దగ్గర కూడా పెట్రోల్ వచ్చే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తేనే పెట్రోల్ పోస్తామని బంకు నిర్వాహకులు కూడా చెప్తున్నారు. కొన్ని చోట్ల అయితే స్వచ్ఛందంగా నిర్వాహకులే కొంత పెట్రోల్ వచ్చే వాళ్ళకి ఉచితంగా హెల్మెట్ల పంపిణీ కూడా కార్యక్రమం కూడా చేపడుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ రొమ్ముల రాజేష్ రెడ్డి ఇక్కడ petrol bunk Indian Oil bunk petrol నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడికి వచ్చే వీళ్ళందరికీ కూడా ఉచితంగా కూడా ఆయన హెల్మెట్లను అందజేస్తున్నారు. ఎందుకని ఈ విధంగా హెల్మెట్లు అందజేస్తున్నారు, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే పోలీసులు తీసుకొచ్చిన విధానం ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా అమలవుతుంది, మీకు ఉచితంగా వీళ్ళకి హెల్మెట్లు ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
అందరికీ నమస్కారం. నా పేరు రొమ్మాల రాజేష్ రెడ్డి. నేను రొమ్మాల ఫౌండేషన్ ఫౌండర్ని. ఈరోజు తనపల్లి గ్రామం సురేష్ ఫ్యూల్స్ ప్రాంగణంలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగింది. గత కొద్ది రోజులుగా తిరుపతి జిల్లా పోలీసు వారు చేపట్టిన గొప్ప కార్యక్రమం నో హెల్మెట్ నో పెట్రోల్ అనే కార్యక్రమం కొనసాగింపు ఇండియన్ ఆయిల్ వాళ్ళు వేర్ హెల్మెట్ సేవ్ లైఫ్స్ అనే గొప్ప క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఆ క్యాంపెయిన్లకి వాళ్ళని చూసి స్ఫూర్తి చెంది మద్దతుగా ఈరోజు ఉచిత హెల్మెట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. నా కుటుంబ సభ్యుల్లో కూడా ఒక గత 6 సంవత్సరాల క్రితం ఒక కుటుంబ సభ్యుని కోల్పోవడం, అది ఇంతవరకు కోలుకోలేకపోవడం, ఇప్పటికీ అది తలుచుకుంటే బాధేస్తుంది.
అంటే ఏ విధంగా జరిగిందని ఆ ప్రమాదం? మీ కుటుంబ సభ్యులు అంటే ఎవరు, ఆయనకి ఏ విధంగా ప్రమాదం జరిగింది?
మా బాబాయ్ గారు చంద్రమోహన్ రెడ్డి గారు బైక్లో వెళ్తా ఉండే యాక్సిడెంట్ జరిగి అది బ్యాక్ సైడ్ కూర్చోన్న అతను హెడ్ ఇంజురీ జరగడం, అది చిన్న ఇంజురీ కాస్త పెద్దది అతను మరణించడం జరిగింది. అతని లేని లోటు ఇప్పటికీ మేము పూడ్చుకోలేకపోతున్నాం. అతను నాకు ఒక బాబాగా కోల్పోయినాను, మా తమ్ముళ్ళు ఒక తండ్రిగా, వాళ్ళ సిస్టర్లు ఒక అన్నగా, వాళ్ళ ఫాదర్లు ఒక బిడ్డగా అన్ని రకాల కోల్పోయారు. నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏమంటే, మనం ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్లు ధరిద్దాం. మన కోసం కాకపోయినా మనల్ని నమ్ముకున్న మన కుటుంబాలు, మన మీద పెట్టుకున్న ఆశలు, కోరికలు, ఆశయాలు నెరవేర్చడానికి మనం ప్రతి ఒక్కరు విధిగా హెల్మెట్లు ధరించి వాళ్ళతో పాటు ముందు నడిచి మనం గొప్పగా జీవించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటాను, ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను.
అమ్మా చెప్పండి, మీ కుటుంబంలో ఒక సభ్యుని కోల్పోయారు, ఏదైతే పెట్రోల్ హెల్మెట్ లేకపోవడంతో ప్రస్తుతం మీరు చెప్తున్నట్టు ఎట్లా అనిపిస్తుంది మీ వారు తీసుకునే నిర్ణయం?
నాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇట్లా ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వచ్చి ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకోవడం వల్ల, అంటే అందరికీ ఇట్లా జరుగుతుందని కాదు, ఎవరో ఒకరి లైఫ్ ఎక్కడైనా సేవ్ అవుతుంది కదా అని ఒక చిన్న ఆశతోనే ఈ కార్యక్రమం జరపడం జరిగింది. దీనికి ప్రోత్సాహంగా మా వారు మంచిగా ఆర్గనైజ్ చేశారని ప్రజలంతా కూడా దీన్ని కొంచెం మంచిగా తీసుకొని ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకొని.
పోలీసులు తీసుకొచ్చిన విధానం కరెక్టే అంటారా? మొత్తం జిల్లా ఎక్కడ కూడా పెట్రోల్ బంకుల దగ్గర హెల్మెట్లు ఖచ్చితంగా ఉంటేనే పెట్రోల్ పోయాలన్న విధానం ఎలా ఉందంటారు?
చాలా మంచి ఆలోచన అండి అది. ఎందుకంటే సేవ్ లైఫ్, మనం ప్రతి ఒక్కరు జీవిస్తేనే మన కుటుంబంకి ఎవరంటే మెయిన్ ఫ్యామిలీ హెడ్ ఉంటేనే వాళ్ళ పిల్లలకు కానీ ఎవరికి కూడా బాగుంటుంది. కాబట్టి పోలీసులు తీసుకొచ్చిన విధానం బాగుంది. ఇండియన్ ఆయిల్ వాళ్ళు కూడా క్యాంపెయిన్ జరిపారు. ఆ క్యాంపెయిన్ ద్వారానే ఇవన్నీ స్ఫూర్తి తీసుకొని ఇదే జరపడం జరిగిందండి.
ఈ రాజేష్ రెడ్డి గారి కుటుంబం మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఆయన తన కుటుంబంలో వాళ్ళ బాబాయిని ఈ విధంగా ఆయన బైక్లో వెళ్తే హెల్మెట్ లేకుండా ఆయన చనిపోవడంతో ప్రమాదంలో, దాంతో అలాంటి పునరావృతం కాకుండా ఎవరు ఆ విధంగా కాకుండా ఉండేందుకు ఉచితంగా పోలీసులు తీసుకున్న ఈ విధానానికి మద్దతుగా ఉచితంగా హెల్మెట్ల పంపిణీ కూడా చేపడుతున్నారు. ప్రతి బంకులో కూడా ప్రస్తుతం అయితే నో హెల్మెట్ నో పెట్రోల్ విధానం కొనసాగుతుంది. దానికి మద్దతుగా స్వచ్ఛందంగా కూడా వస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, వస్తున్న ఎవరైతే ఇక్కడ వస్తున్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా తన వంతు బాధ్యతగా కూడా పెట్రోల్ అందజేస్తున్నారు. దానికి సంబంధించి కూడా హెల్మెట్ల పంపిణీ చేపడుతున్నారు. తన వంతు సహాయంగా తనకు చేతనంతగా కూడా దీంట్లో తాను కూడా పాలు పంచుకుంటున్నట్టు కూడా రాజేష్ కూడా చెప్తున్నారు. ఇదే విధంగా అనేక మంది ముందుకు స్వచ్ఛందంగా నిర్వాహకులు ముందుకు వచ్చి కూడా ఈ హెల్మెట్ల సంబంధించి ఏదైతే పోలీసులు చేపడుతున్న కార్యక్రమానికి మద్దతుగా తిరుపతి వ్యాప్తంగా కార్యక్రమాలు అయితే చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం జిల్లా వ్యాప్తంగా నో హెల్మెట్ నో పెట్రోల్ విధానం పక్కాగా పోలీసులు అమలు చేస్తున్నారు. కొన్ని చోట్ల అయితే సాక్షాత్తు కొంతమంది పోలీసులే హెల్మెట్ లేకుండా వెళ్తే అక్కడే ఉన్న ఉన్నతాధికారులు కూడా వాళ్ళకు కూడా ఫైన్లు విధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా ప్రమాదాల నివారణకు భవిష్యత్తులో ఎవరు చనిపోకుండా ఉండేందుకు కూడా పోలీసులు అయితే పక్కాగా ఈ నిర్ణయం అమలు చేస్తున్నారు. దీనికి ప్రజలతో పాటు కొంతమంది స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు కూడా తోడ్పాటు అందిస్తుండడంతో కూడా విజయవంతంగా ఈ విధానం జిల్లా వ్యాప్తంగా ముందుకు పోతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుపతి జిల్లాలో అమలవుతున్న నో హెల్మెట్ నో పెట్రోల్ కార్యక్రమం సందర్భంగా ప్రస్తుతం జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ జయప్రకాష్తో వర్మ, ManamTv, Tirupati.